బాంధవ్యములెల్లా తనువుతో నశించి ధరణిలో గలియు. తనువ నిత్యము నిత్యము ఆత్మయొకటే. చివికి జీర్ణములైన చేలముల్ వదలి క్రొత్త వలువలు గట్టి కొన్నట్టి రీతి కర్మానుగతి ఒక్క కాయము వదలి వేరొక్క తనువు ప్రవేశించునాత్మ. ఆత్మకు ఆదియు అంతము లేదు. అది గాలి గెండదు, అంబుతో తెగదు, నీట నానదు, అగ్ని నీరైపోదు. కరుణా విషాదాలు కలిగించునట్టి అహమును మమకారమావల నెట్టి మోహము వీడి ప్రబుద్ధుడవగుమా. ఒక్కడు చంపు వేరొక్కడు చచ్చునను మాట పొరపాటు. ఆ భ్రాంతి విడుము. పురుషుల ఉత్తమ పురుషుండనేనే, కనులకు దోచు జగమ్మును నేనే, జగదాత్మయును నేనే, జగము సృజించి పోషించి లయమును పొందింతు నేనే. స్వార్థమునకు ధర్మమాహుతి చేసి మదమత్తులై పేర్చు మానవ కోటి నాశము చేయ సంకల్పించినాడా ఈ రణయజ్ఞము ఎవ్వరు ఆపలేరు. మృత్యుముఖములో మిడుకుచునున్న రాజలోకమును రక్షించలేరు. నా చేత హతులైన నరనాయకులను నందింపగ నిమిత్త మాత్రుండవీవు. భీష్మాది కౌరవ వీరలోకమును నా గర్భమున మహానల కీలలందు కాలుచున్నారు. ఇదే కనుము కౌంతేయ.
పార్థ, చించిందా నిష్కాముడవై సర్వకర్మ ఫలములు నాకే అర్పించి నన్ను శరణు పొందు. నీకు ముక్తిని ప్రసాదిస్తాను. శోకరహితుడవై నీ కర్తవ్యం నిర్వహించు. లే.